అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి 3 రోజుల్లో మహర్దశ కలగబోతోంది. వాళ్ళు పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు గతంలో పడ్డ బాధలు, సమస్యల్లోంచి బయటకు వచ్చి వీరి జీవితంలో ఎలాంటి స్థాయికి ఎదుగుతారు, ఎలా బాగుపడతారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు చాలా వరకు దూరం అవుతూ ఉంటారు. మరి ఇప్పుడు వీరు ప్రేమించినటువంటి వాళ్ళు దగ్గర అవుతారా? వీరి జాతకం అనేది ఎలా ఉండబోతోంది? ఈ 3 రోజుల్లోనే ఎందుకు మహర్దశ పట్టబోతుందో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. మీరు ప్రేమించిన వాళ్ళు దూరమైన స్త్రీ పురుష వశీకరణ చేసి మీకు ఒకటి చేస్తారు. గుప్త నిధుల సమస్యల కోసం చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా 100% ఈ గురువుగారు పరిష్కారం చూపిస్తారు. మేషరాశి వారికి 3 రోజుల్లో మహర్దశ పట్టబోతోంది. ఈ 3 రోజుల్లో వీరి జాతకంలో పెను మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు గతంలో చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు పడుతూ, డబ్బు సరిగ్గా సంపాదించలేక మానసిక ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా కృంగిపోతూ, 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అవుతూ, అప్పులు చేస్తూ వారి జీవితాన్ని నెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. మరి వీరికి అదృష్ట యోగం అనేది కలుగుతుందా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ఎక్కడా రాలేదు. మరో 3 రోజుల్లో వీరి యొక్క జాతకంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. మహర్దశ అనేది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కలుగుతుంది. కుబేర దశ అన్నది వీళ్ళకి ప్రారంభం కాబోతుంది. ఈ దశ వల్ల వీరి జాతకంలో పట్టిందల్లా బంగారంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరి కష్టాలన్నీ తీరి మంచి స్థాయికి వస్తారు. ఎక్కడైతే అవమాన పాలు పడ్డారో అక్కడే వీరు కాలరగిరేసుకొని తిరుగుతారు. మీరు దేనికి పనికిరారు అని అన్న వాళ్ళ చేతే మీరు శభాష్ గొప్ప వాళ్ళు అయ్యారు అనిపించుకునేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంది. మరి వీరికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయంటే, ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థికమైనటువంటి లాభం, ఆర్థికమైనటువంటి యోగం కావాలి. మరి వీరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే, గతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ 3 రోజుల తరువాత అద్భుతమైనటువంటి యోగంతో చాలా చక్కగా రాకెట్లా దూసుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. డబ్బు విపరీతంగా సంపాదిస్తారు. గతం కన్నా ఇప్పుడు వ్యాపారాలు చేసేటువంటి వారికి విపరీతమైనటువంటి వ్యాపారాలు జరుగుతాయి. ఆర్థికంగా వీరు మూడింతలు నాలుగింతలు డబ్బు చూసేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎప్పటి నుంచో వ్యాపారాలు పెట్టాలని ఎదురు చూస్తూ వారికి డబ్బు లేక, డబ్బు సహాయం చేసేవాళ్ళు లేక, ఎన్నో దుక్కులు అప్పు అడిగినా ముట్టక ఇబ్బందులు పడుతూ, బ్యాంక్ లోన్లు కూడా రాక ఇబ్బందులు పడుతూ, వ్యాపారాలు చేయలేక బాధపడేటువంటి వారికి కూడా లక్ష్మీదేవి వాళ్ళని ఎతుకుతూ వచ్చి వాళ్ళకి మంచిగా వ్యాపారాలు పెట్టడానికి తగినంత డబ్బు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తారు. వీరికి అంత అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి కొత్తగా వ్యాపారాలు చేస్తారు. అద్భుతంగా వారి జీవితంలో ఫలితాలు కలిగి చాలా చక్కగా బాగుపడేటువంటి దశ కనబడుతుంది. అలాగే నిరుద్యోగులు, మేషరాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎన్నాళ్ళు వీళ్ళు బాధపడ్డందుకు, ఎదురు చూసినందుకు మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటగా ఉద్యోగం వచ్చేది వీరికే. ఉద్యోగంలో అద్భుతాలు జరుగుతాయి. చాలా చక్కగా మరియు మంచి స్థాయిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. గతంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి కూడాను విదేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీసాల కోసం ప్రయత్నాలు చేసి చాలా ఇబ్బందులు పడుతూ ఎంత ప్రయత్నం చేసినా వీసాలు రాక బాధపడేటువంటి వాళ్ళకు కూడా వీసాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వ్యవసాయంలో చేసేటువంటి రైతులకి మంచి దిగుబడులు వచ్చి వాళ్ళు రెండింతల పంటను చూసేటువంటి అదృష్టయోగం వారికి కలగబోతోంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళు చాలామంది ఈ రాశిలో మోటార్ ఫీల్డ్లో చేస్తూ ఉంటారు. వీళ్ళకి నూతన వాహనాలు కొనాలి అన్న ఆశ ఖచ్చితంగా తీరుతుంది. కొత్త వాహనాలు కొంటారు. వ్యాపారాల్లో కూడా మంచిగా లావాదేవీలు అనేవి ఉంటాయి. సినీ ఫీల్డ్లో కానీ రాజకీయంలో కానీ చేసేటువంటి వారికి మంచి గుర్తింపు వస్తుంది. 10 మందిలో ఆదరణ పెరుగుతుంది. ఎన్నడూ లేనట్టుగా వారికంటూ సపరేట్గా పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం ఈ రాశిలో ఎక్కువగా ఉంది. వీరు ఆర్థికంగా చాలా బలపడతారు. ఏ పని పెట్టినా స్టాక్ మార్కెట్లో కానీ ఎక్కడ ఏది చేసినా కూడా రెండింతల లాభం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ఎవరైనా కోటేశ్వరులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు వీరికి అనుగ్రహిస్తుంది కాబట్టి చాలా ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. అలాగే వీరు గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. నూతన వాహనాలు కొంటారు. అలాగే బంగారం కొనుగోలు చేస్తారు. భూములు, పంట భూములు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇల్లులు కట్టాలి అనుకున్నటువంటి వారి యొక్క కళ ఎప్పటి నుంచో నెరవేరనేటువంటి కళ కూడా వాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి ఇల్లులు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా కూడా చాలా లాభాలు గడిస్తారు. చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రాశిలో ఆర్థికమైనటువంటి బలంగా ఈ విధంగా ఎదిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మేషరాశిలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే వీరి దగ్గర డబ్బు ఉంది అని తెలియగానే వీరి యొక్క బంధువులు, మిత్రులు, స్నేహితులు వీరి చుట్టూ ఈగల్లా తిరుగుతూ ఉంటారు. వాళ్ళని నమ్మి మీరు డబ్బు అప్పుగా ఇచ్చినా లేదా వారు ఏదైనా జామీనుగా సంతకం పెట్టినా మీరు జీవితంలో చాలా దెబ్బతింటారు. ఇప్పటికే మేషరాశి వారిని చాలామంది మోసం చేశారు. వారి దగ్గర డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెడుతూ చాలా రకాలుగా ముప్పతిప్పలు పెడుతూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. ఎవరికి కూడాను మీరు డబ్బుని అప్పుగా ఇవ్వకండి. మరి ప్రేమించినటువంటి వాళ్ళు దక్కుతారా అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీరు ప్రేమల్లో చాలా వరకు విఫలం అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి గతంలో ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ వీరి జీవితంలోకి రాబోతున్నారు. ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా ప్రధానం. అలాంటి డబ్బు మీ దగ్గరికి కుప్పలు తెప్పలుగా రాబోతోంది. కాబట్టి మీరు ఇష్టపడ్డ వాళ్ళు, మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అందరూ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి యోగం కనబడుతుంది. మిమ్మల్ని చులకనగా చేసినటువంటి వాళ్ళు, లేదా మీరు ప్రేమించి మిమ్మల్ని మోసం చేసి మీ దగ్గర డబ్బు లేదని మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వాళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి సలాం కొట్టే రోజు మరో 3 రోజుల్లో రాబోతోంది. ఈ 3 రోజుల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. చాలా అద్భుతాలు జరుగుతాయి. మీరు ఇష్టపడినటువంటి వాళ్ళు మీ జీవితంలోంచి ప్రేమించి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు వస్తారు. కొన్ని సందర్భాల వల్ల వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ తిరిగి వస్తారు. మేషరాశిలో ఉన్న మగవారైతే వాళ్ళు ప్రేమించిన ఆడవాళ్ళు దగ్గర అవుతారు. అదే మేషరాశిలో ఉన్న ఆడవాళ్ళకి వాళ్ళు గతంలో ప్రేమించి వాళ్ళు మనసులో కావాలనుకునేటువంటి వాళ్ళు దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్నీ మంచి జరుగుతున్నప్పుడు, శుభాలు జరుగుతున్నప్పుడు జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పొరపాటు చేయకుండా మీరు మీ గమ్యాన్ని చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మీ స్నేహితులు ఎవరైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ అఘోరా గారి నెంబర్ వారికి ఇవ్వండి. వారిని కూడా సమస్యలోంచి బయటకు తెచ్చే ప్రక్రియ చేయండి. వీడియోని మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.